పాత పద్ధతులు ఎట్లా ఇచ్చామో అవసరమైతే మనం అదే ఉన్నాను.
ఆ రోజు లేడా మీరు మీటింగ్లో? ఏం చెప్పారు?
ఉన్నాం, చెప్పినాం కదా.
మీరు అన్నది కరెక్టే కానీ జగన్ గారు,
నేనేం చెప్పా?
అదే మీరు కూడా చెప్పారు,
పోయినసారి ఇచ్చాం సార్ అని చెప్పాను.
జగన్ సార్, మనము ఏమనైతే ఎట్లా తయారు
మనల్ని ఫార్వర్డ్ చేసుకోవచ్చు.
జగన్ సార్ మీకు అన్ని తెలుసు జగన్ గారు.
చేయాలో సహకరించండి. నామ్స్ ఏం తయారు చేయాలి మేము సహకరిస్తాం. కానీ మొత్తం ఇలా లేకుండా చేసేస్తాం జీరో అంటే వద్దు.
చెప్పండి సార్, చెప్పండి సార్.
మీరు నామ్స్ పెడదాం, ఇది ఈ పద్ధతులు ఉండాలి. ఇప్పుడు అంటే ఒకటి ఇంకోటి అవన్నీ వాళ్ళ అగ్రిమెంట్ ఉన్నాయి,
ఇన్స్పెక్షన్ చేసుకోవచ్చు, అన్ని చేసుకోవచ్చు. కానీ
ఓకే, దాని విషయంలో మీరు అర్హత విషయంలో కావాలంటే కట్టుదిట్టం చేయండి, కానీ ఈ రకంగా
అగ్రిమెంట్ ఏదైనా చేసుకోండి, కానీ మాత్రం
వెంకట్
12 కార్డుల విధానాన్ని
అదే
ఆల్రెడీ మీరు డిఏ వెరిఫికేషన్ అయింది.
తీసుకోమనడం అయితే కరెక్ట్ కాదు.
మీరు వెరిఫికేషన్ చేసి మీకు నచ్చితేనే ఇవ్వండి, కానీ ఈ మొత్తాన్ని మొత్తం బుల్డోజ్ చేస్తారా కష్టం.
అట్లా ఎగ్జాక్ట్
ఇది ఎట్లా ఎప్పటి వరకు అనుకోవాలి మాకు? ఎందుకంటే నిన్నటి నుంచి
నేను సాయంత్రం కమిషనర్ గారికి కలుస్తాను.
ఆమె స్టార్ట్ అయిపోయింది.
ఓకే,
2 డేస్ తర్వాత మినిస్టర్ గారు హైదరాబాద్కి వస్తారు.
అవును, రేపు ఎలక్షన్స్ అయిపోతే ఎల్లుండి వస్తారు.
ఎలక్షన్ ఉంటుంది. 14వ తారీఖు మేడం తోటి కమిషనర్ గారిని కల్పిస్తాను.
14 తర్వాత
తర్వాత అంటే ఏం జరిగిందని
సరే సార్, మేము 15th రోజు మేము
అంటే జనరల్గా మీరు
తర్వాత కార్యాచరణ ఉంటుంది కదా సార్,
కలవచ్చా? 15 తారీఖు కలవచ్చా మేము?
వేరే కార్యాచరణ చేపడతారు సార్.
కార్యాచరణ ఉంటుంది కదా. నాది వరకు
1500
శివరాత్రి 15.
జగన్ సార్, జగన్ సార్,
అది కాదు, అది కాదు.
15 తారీఖు శివరాత్రి సార్.
14 కలుస్తాం.
జగన్ గారు ఇది ఒకటి.
జర్నలిస్టులకు జరిగినటువంటి అన్యాయం పైన, కేబుల్ జర్నలిస్టులకు 254 జీవో వల్ల జరిగినటువంటి ఏదైతే అన్యాయం ఉందో దాన్ని ప్రశ్నించడానికి, మనకు న్యాయం జరిగే వరకు దశల వారీగా పోరాటం శ్రీకారం చుట్టే క్రమంలో ఈరోజు మొట్టమొదటగా ఏదైతే మనకు అక్రిడేషన్ ఇష్యూ చేసే సంస్థ ఐఎండ్పిఆర్ ముట్టడి కార్యక్రమానికి ఈరోజు తెలంగాణ రాష్ట్ర కేబుల్ జర్నలిస్టులు జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే పిలిపించినారో రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు కదిలి వచ్చినందుకు ముందుగా మేము సంఘీభావంగా Telangana union of working journalist పక్షాన మేము సంఘీభావంగా వచ్చి దానికి సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటించినాం. ఈరోజు మనం చేసినటువంటి దానికి ఈ రోజు ఏదైతే మనం ఈ రోజు ముట్టడి కార్యక్రమానికి తీసుకున్నామో, ఈ రోజు అధికారులను ఒకటే నిలదీయడం జరిగింది. 239 జీవోలో ఏ రకంగా అయితే మనం 12 కార్డులు ఇదే ఐఎన్పిఆర్ ద్వారా దాదాపు 48 కేబుల్ ఛానళ్ళకి ఇచ్చుకున్నామో, అదే రకంగా ఈరోజు నూతనంగా తీసుకొచ్చిన 252 జీవో ద్వారా కూడా అదే రకమైనటువంటి ప్రక్రియకు మీరు శ్రీకారం చుట్టాలి. ఒకవేళ ఈ రకంగా దాంతోపాటు జిల్లాలలో 4 కార్డుల విధానం ఏదైతే మనం తీసుకున్నామో ఆ 4 కార్డుల విధానాన్ని కూడా మళ్ళీ పునః ప్రవేశపెట్టాలి అనేటటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లతో పాటు ఏదైతే ఈ ఎస్ఎంఎస్సి, డిఎంఎస్సి స్టేట్ లెవెల్ కమిటీలు ఉన్నాయో, మీడియా అక్రిడేషన్ కమిటీలు, దానిలో కూడా ఒక కేబుల్ ఛానల్స్ తరఫు నుంచి ఒక రిప్రజెంటేషన్కి అవకాశం ఇవ్వాలి, వాళ్ళ తరఫున కూడా ఒక ప్రతినిధి ఉండాలి అనేటటువంటి ఈ ప్రధానమైనటువంటి డిమాండ్లను ఈరోజు సమాచార శాఖ అధికారుల ముందర పెట్టడం జరిగింది. వాళ్ళు మనకు 13వ తారీఖు దాకా టైం ఇచ్చినారు. 13వ తారీఖు వరకు మంత్రితోన, ఏదైతే సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితోన, అదే రకంగా కమిషనర్ ప్రియాంక గారితోన ఈ విషయమై పూర్తి స్థాయిలో చర్చిస్తామని మనకు మాట ఇవ్వడం జరిగింది. 13వ తారీఖు వరకు వెయిట్ చూద్దాం. లేదు అని అంటే తప్పనిసరిగా మన భవిష్యత్ కార్యాచరణను ప్రకటించుకుందాం. ప్రకటించుకొని తప్పనిసరిగా కేబుల్ ఛానల్ జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు వచ్చేంత వరకు కూడా ఈ పోరాటాన్ని ఆపేది లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా మరొకసారి ప్రకటన చేస్తూ, దానికి Telangana Union of Working Journalist సంఘం ఎల్లవేళలా అండగా ఉంటుందని చెప్పేసి ప్రకటన చేస్తా ఉన్నాను. Thank you.